సంవత్సరాలు గడిచిపోయిందా అని తిరిగి చూసేసరికి పెద్ద ఆయన మన మధ్యలో లేక 4 సంవత్సరాలు అయింది. ఈరోజు ఈ వర్ధంతి కార్యక్రమానికి అధికారికంగా గత సంవత్సరము పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన వచ్చి ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున వేలాది మంది ఆర్యవైశ్యుల చేత ముఖ్యమంత్రి గారు రావడం ముఖ్య అతిథిగా మనం చూసాము. ఆ రోజే అధికారికంగా ప్రకటించి వర్ధంతి జయంతుల్ని అధికారికంగా ప్రకటించి అప్పుడే సంవత్సరం అయింది. ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మరి మన స్పీకర్ గారు గడ్డం ప్రసాద్ గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మంత్రులు, రోశయ్య గారి కుటుంబ సభ్యులు, మిగతా పెద్దలు అందరికీ కూడా ఈ సందర్భంగా నమసుమాంజలు తెలియజేస్తూ, రోశయ్య గారు లేనటువంటి లోటు మనందరికీ కనిపిస్తుంది. అయినా కానీ వారు చేసినటువంటి మంచి పనులు ఎప్పుడు కూడా అజాత శత్రువుగా ఉన్నటువంటి వారు ఏ రోజు కూడా వివాదాలకి ఎప్పుడు కూడా ఎవరితో రాలేదు. ప్రతిపక్షమైనా సరే, అధికారంలో ఉన్నా సరే తన మార్కును చూపించినటువంటి రోశయ్య గారు మనందరికీ ఆదర్శంగా రాబోయే కాలంలో మరి వారిలాంటి అంత పెద్ద సౌమ్యులే కానివ్వండి, అలాంటి వాళ్లే కానీ కాకపోయినా వారిని ఆదర్శంగా తీసుకొని మనమందరం కూడా వారిని ఆదర్శంగా తీసుకొని రాజకీయంగా ఎదగాలంటే వారి వీడియోలు కానీ వారు చేసినటువంటి ఆ కాలంలో పనులని కానీ గుర్తు చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ సందర్భంగా అడగాలో లేదో నాకు తెలియదు కానీ అవకాశం వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. రాబోయే ఎన్నికల్లో తప్పకుండా ఆర్యవైశ్యులకి స్థానం కలిగించాలని కోరుకుంటున్నాను. 2009 తర్వాత ఇప్పటి వరకు ఆర్యవైశ్యులకి ఒక్క స్థానం కూడా కల్పించలేదు కాబట్టి శాసనసభ ఎన్నికల్లో తప్పకుండా ఆర్యవైశ్యులకి స్థానం కల్పించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.